నమస్తే, welcome to Popcorn TV. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, అఖండ 2 రిలీజ్ అయ్యింది, ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అని అంటున్నారు. కానీ ఈ కోర్టు చుట్టే తిరుగుతుంది. ఈ రేట్ల పెంపు మీద ఆల్రెడీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో మనకు పిటిషన్ వేశారు. సో అది దాన్ని ధిక్కరించారన్న ఉద్దేశంతో మళ్ళీ ఆల్రెడీ వాళ్ళ మధ్యాహ్నం దాని మీద చర్చ జరుగుతుంది అని అన్నారు. సో ఏంటి సార్ ఇదంతా దేని గురించి? అంటే ఈ టికెట్ల రేట్లు పెంచినందుక సో ఏంటి బుక్ my షోలో ఇంకా అది అలాగే రన్ అవుతుందా ఆన్లైన్లో ఏంటి?
అంటే నిన్న ఎక్కువ రేట్లు పెట్టారు కదా, 600 రూపాయలు పెట్టారు. చాలామంది బుక్ చేసుకున్నారు. అప్పటికి కోర్టు నుంచి ఆదేశాలు వచ్చే టైంకి బుక్ చేసుకున్నారు. అప్పటికి వీళ్ళకి ఆదేశాలు కూడా అందలేదు బుక్ my show వాళ్ళకి.
ఓకే.
కాబట్టి ఆ తర్వాత ఏమన్నా తగ్గించారని తెలియదు మనకి. మరి ఇవాళ చూసుకున్నప్పుడు కూడా ఈ పెంచిన రేట్ల మీదే కొంత ఇష్యూ కాబట్టి మరి గతంలో ఈ తెలివితేటలు ఎందుకు లేవో అర్థం కాలే నాకు. ఇప్పుడు గతంలో కూడా సినిమాలు వచ్చినాయి, పెంచారు, అప్పుడేందుకు అబ్జెక్ట్ చేయలే కోర్టు కూడా, అంటే ఎవరో పిటిషన్ వేయలే. ఇలాంటప్పుడు అసలు పెంచేటప్పుడు మరి గవర్నమెంట్ జీవో ప్రకారం, గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారమే కదా చేస్తుంది వీళ్ళు, అక్కడ తప్పేం లేదు కదా. మరి వీళ్ళు పిటిషన్ వేయటము, మళ్ళీ వాళ్ళ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అని చెప్పి ఇంకో పిటిషన్ పడింది.
అంటే ఉద్దేశపూర్వకంగానే ఇదంతా చేస్తున్నారంటారా?
ఒక విధంగా ఉద్దేశపూర్వకంగా అనిపిస్తుంది. నిన్న పిటిషన్ వేయటం, పెంపుదల మీద వేయటం, ఆ తర్వాత కోర్టు పెంచొద్దు, విచారణ ఆలోచించిన తర్వాత మనం అని చెప్పి కేసు విచారణను వాయిదా వేశారు. అది జరిగింది. సస్పెండ్ చేశారు జీవోని. జీవో సస్పెండ్ చేస్తే మనం ఇంప్లిమెంట్ చేయకూడదు.
మరి ఎలా చేశారంటారు ఇదంతా? ఆల్రెడీ అంటే కోర్టు ఆదేశాన్ని ధిక్కరించినట్టే.
అదేగా మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ వేశారు వాళ్ళు. ఇప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకోవాలి. బుక్ my షోలో అఫీషియల్గా కనపడుతుందిగా, ప్రూవ్ చేసుకోవడానికి మీరు ఎందుకు అమ్మారంటారు. ఇప్పుడు మీ ఉత్తర్వు వచ్చిన తర్వాత మేము అమ్మలేదని చెప్తారు వీళ్ళు. ఇప్పుడు ఆన్లైన్ షోలో మళ్ళీ మీ ఉత్తర్వు బుక్ అయ్యండి, ఏ టైమింగ్స్ కూడా ఉంటాయిగా, ఇవాళ ఎవరో దాక్కోవడానికి అవకాశం లేదు. కాబట్టి బుక్ my show వాళ్ళు పిలిపించారు, మీరు ఎందుకు ఇట్లా అమ్మారు అన్నప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటే, మాకు ఆదేశాలు అందలేదండి, అప్పటికి ఎవరికి అమ్మేసాము మేము అన్నారు. మరి దానికి ఏం చేయాలి ఏంటి అనే దాని మీద క్లారిటీ లేదు కోర్టు నుంచి కూడా. డబ్బులు వాపసు ఇచ్చేసేయండి వాళ్ళకి అని అంటదా, ఎట్లా వాపసు ఇస్తే ఎట్లా ఇస్తారు, అప్పటికే సినిమా చూసేసారు, సినిమా ఆపాలి కదా, సినిమా ఎందుకు ఆపలేదు, ఇవన్నీ ఉంటాయి అక్కడ విచారణలో. ఇది తప్పదు, ఈ పంచాయతీ కంటిన్యూగా అవుద్దండి. ఇప్పుడు కోర్టులో ఇంతవరకు తేలా విచారణ వాళ్ళు వాయిదా రేపటికో పలంకోపటికో వాయిదా వేస్తారు. ఈలోపు సినిమా ఆడేస్తుంది, కావాల్సినంత వసూలు చేసుకుంటుంది, వెళ్ళిపోద్ది, అది వేరే విషయం.
ఓకే. ఈరోజు అఖండ 2 రిలీజ్ సినిమా కలెక్షన్లు ఎంత సార్? సో సోషల్ మీడియాలో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అమౌంట్ చెప్తున్నారు. సో ఏ రకంగా ఉంది?
అంటే ఆన్లైన్లో బుక్ చేసినవి అయితే తెలుస్తాయండి, థియేటర్లో లైన్లో నుంచి కొనుక్కునే ఉంటాయి, అవి తెలియదు కదా, లెక్క తెలియదు.
ఓకే.
నాకు తెలిసినంత వరకు అయితే మనం అనుకున్న 150 కోట్లు వసూళ్ళు వచ్చే అవకాశం కనపడుతుందా, ఒక 100 కోట్లు కలెక్ట్ చేయొచ్చు అనిపిస్తుంది నాకు ఓవరాల్గా.
ఓకే.
అంటే ఓవర్సీస్ కానీ
సినిమా ఏ బడ్జెట్, ఎంత బడ్జెట్ తోటి నిర్మించారు సార్?
సినిమా బడ్జెట్ వాళ్ళు 250 కోట్లు చెప్తున్నారు, కానీ నాకు తెలిసి అంత బడ్జెట్ అయ్యి ఉండదు అనిపిస్తుంది. వాళ్ళు ఎక్కువ సినిమాను హైప్ క్రియేట్ చేయడం కోసం చేశారు అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చేసిన లొకేషన్స్ పరంగా చూసుకుంటే ఆ హిమాలయ లొకేషన్స్, కుంభమేళా లొకేషన్స్ అవే రిపీట్ అయినాయి కదా చాలా చోట్ల.
దానికోసం అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ రోజులు ఎన్ని రోజులు చేసి ఉంటారు అది. మహాకుంభమేళ కూడా చాలా తక్కువలో చేశారు వాళ్ళు, సింపుల్గా చేశారు, మిగతా సెట్ చేసి ఉంటారు. కాబట్టి అంత బడ్జెట్ అవ్వడానికి అవకాశం లేదు. రెమ్యునరేషన్ పరంగా అనుకుంటే Balayya బాబు రెమ్యునరేషన్ 45 కోట్లు 50, 40 కోట్లు అంటున్నారు. ఆ రెమ్యునరేషన్ కనిపిస్తుంది తప్పితే ఒక హీరో రెమ్యునరేషన్కి ఇంకొక అమౌంట్ అవుతుంది. ఒక 40 కోట్లు హీరో రెమ్యునరేషన్ ఉంటే 80 కోట్లలో సినిమా అయిపోద్ది. మిగతా ఆర్టిస్టులు షూటింగ్ డేస్ ఇవన్నీ కలుపుకుంటే పోనీ లేదు 80 కోట్లు కాదనుకున్నప్పుడు 150 కోట్లు అవుతుంది. అంతేగా 250 కోట్లు అవ్వడం అనేది సాధ్యం కాదు. విఎఫ్ఎక్స్ వర్క్ అంటే దానికోసం ఖర్చు పెట్టేది అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సార్ మరి ఈ హీరోల రెమ్యూనరేషన్ తగ్గించుకోవచ్చు కదా సార్? హీరోల రెమ్యూనరేషన్ ఎక్కువ ఇచ్చే బదులు కొంచెం తక్కువ పెట్టేసి సామాన్య ప్రజలకి టికెట్ల రేట్లు తక్కువ మోతాదులో పెట్టవచ్చు కదా.
అంత ఉదార స్వభావం ఎవరు ఉంటుంది? ఇప్పుడు మీ రెమ్యునరేషన్ తగ్గించుకొని మీరంటే మీరు ఒప్పుకుంటారా? మీరు మీకు నాకు ఇంత ఇవ్వండి అంటారు అనుకోండి,
గతంలో ఇంత రెమ్యూనరేషన్ లేదు కదా సార్.
లేదు. అప్పుడు రూపాయి విలువ ఎంత ఉంది? ఇప్పుడు ఎన్టీ రామారావు గారు సూపర్ మ్యాన్ అనే సినిమాకి 15 లక్షలు తీసుకున్నారంటారు అప్పుడు మన సీనియర్ ఎన్టీఆర్ గారు. అప్పుడు రెమ్యునరేషన్ అదే ఎక్కువేమో. ఇప్పుడు బీదలపాట్లు అనే సినిమాకి నాగయ్య గారు 1 లక్ష రూపాయలు తీసుకున్నారంటారు రెమ్యునరేషను. మరి అప్పుడు చాలా అది ఆయన సూపర్ స్టార్కి చెప్పేవాడు, నాగయ్య గారు బీదలపాట్లు అనే సినిమాకి 1,00,000 రూపాయలు తీసుకున్నారు అనేవాళ్ళు. ఇప్పుడు దసరా బుల్లెట్ సినిమాకి పెద్ద హిట్ సినిమా, అక్కినేని నాగేశ్వర గారికి 25,000 ఇచ్చారు, 25,000 రెమ్యునరేషన్.
ఓకే. అంటే రూపాయికి విలువ లేదంటారా?
అదే వాణిశ్రీ గారికి డబుల్ ఇచ్చారట, 50,000 ఇచ్చారట. అంత డిమాండ్ ఉంది వాణిశ్రీ గారికి. మరి అప్పుడు హీరోలు ఏంటంటే పెంచాలనుకుంటే ఒక మాట అనుకుని అందరికీ ఒక మాట మీద పెంచుకునేవాళ్ళు. అట్లా లేదు, ఇప్పుడు డిమాండ్ అండ్ సప్లై. ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, ఆయన డిమాండ్కి ఎంత అయితే అంత తీసుకుంటారు ఆయన. ఇప్పుడు విలువ తగ్గించుకుంటే ఆయన కూడా తోటి హీరోలతో చులకనైపోతాడు కదా. ఇప్పుడు మార్కెట్లో ఉన్న దానికన్నా తగ్గించుకుంటే మన వాల్యూ తగ్గిపోతుంది.
ఓకే.
ఇప్పుడు దేనికైనా సరే ఒక వాల్యూ ఉంటుందండి. పలానా హీరో 100 కోట్లు తీసుకున్నాడంటే నేను 50 కోట్లు తీసుకున్నానంటే నా విలువ తగ్గిపోయినట్టే కదా నేను, అది ఒప్పుకోరు.
కానీ ఇక్కడ సామాన్య ప్రజలు ఒక సినిమా అంటే ఒక కుటుంబం కలిసి సినిమాకి వెళ్ళాలి అని అనుకుంటే థియేటర్కి ఓవరాల్గా మొత్తం అక్కడ పాప్కార్న్ అనేసి అదని ఇదని సినిమా టికెట్ల
అంటే దీనికి అందరికీ కారణం ఏంటంటే సినిమా బడ్జెట్ పెరగకూడదండి. ఎక్కువ రోజుల్లో సినిమాలు చేస్తున్నారు. ఇదివరకు నెల రోజుల్లో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎందుకు ఎలా అయినాయి నెల రోజుల్లో? ఇప్పుడు ఎందుకు ఎక్కువ రోజులు పడుతుంది? షూటింగ్ డేస్ ఎక్కువ ఎందుకు రోజులు పడుతుంది?
సింపుల్గా తీసిన సినిమాలు కూడా ఆడుతున్నాయి
సింపుల్గా తీస్తారు. హీరోకి అంతంత రెమ్యునరేషన్ ఎందుకు ఇస్తున్నారు? ఒక 5 కోట్లు 10 కోట్లు ఇవ్వండి, అంత 10 కోట్లు ఇస్తే చేయరా వాళ్ళు, మేము ఎంత ఇస్తామని అంటే చేస్తారు కదా.
ఖచ్చితంగా. అంటే ఇదంతా తప్పు నిర్మాతలదే అంటారా?
మరి ఇచ్చేవాళ్ళదే తప్పు. ఇప్పుడు తీసుకునే వాళ్ళు అడుగుతారండి, ఎగబడుతున్నారు, 100 మంది వచ్చేస్తున్నారు, మాకు చేయండి మాకు చేయండి అంటున్నారు. మీకు చేయండి ఇంత ఇంత అయితే నేను చేస్తానంటారు. ఇంత ఇచ్చేవాళ్ళు రండి అంటే దాంట్లో నలుగురు వచ్చారనుకోండి, అప్పుడు పోటీ ఉంటుంది. నలుగురు వచ్చారు అయినా సరే వీళ్ళు వస్తున్నారు కాబట్టి ఈ నలుగురిని వాడిపోయాలంటే ఇది కాదు, ఇంత ఇచ్చేవాళ్ళు అంటే రండి అంటాడు ఆయన, ఇంకో ఫిగర్ చెప్తాడు, అప్పుడు దాంట్లో వస్తారు. అలా ఇచ్చేటప్పుడు వచ్చినప్పుడు డబ్బులు ఎవరు చేదు?
డబ్బులు కావాలి, 4 కార్లు 5 కార్లు ఉండాలి.
ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకునే వాళ్ళు తక్కువ.
కాబట్టి ఇదంతా ఇంటర్లింక్డ్. సినిమా అంటేనే రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోతారండి. మీకున్న ఇప్పుడు మీరు బాగా హీరోయిన్గా క్లిక్ అయిపోయారు, మీకు డిమాండ్ వచ్చేసింది, వెంటనే మీ రెమ్యునరేషన్ మారిపోతాయి, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోద్ది. సినిమా అంటే అంతే. ఒక రంగుల ప్రపంచంలో వారం రోజులు మీ జీవితం మారిపోద్ది.
ఒక రంగుల ప్రపంచం.
మీ సినిమా హిట్ అవ్వలేదనుకోండి, పలానా వాళ్ళు ఐరన్ లెగ్ అని ముద్రేస్తారు మీకు, వేసేసి మళ్ళీ ఆ పెట్టుకోరు.
ఖచ్చితంగా సార్. శ్రీదేవి కూతురు ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే తను హిందీలో పెద్దగా ఆడిచ్చింది ఏం లేదు, తనకు ఐరన్ లెగ్ అన్న పేరు కూడా వచ్చేసింది.
అవును,
ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ అమ్మాయికి లైఫ్ ఇస్తుంది.
అదే చెప్పేది. ఇట్లా ఒక ముద్ర పడిపోద్ది. సినిమా హిట్ అయితే మంచి గోల్డెన్ లెగ్గు, సినిమా హిట్ అవ్వకపోతే ఐరన్ లెగ్గు. ఇక్కడ సినిమా హిట్ అయితేనే సినిమాలో అందరికీ మనుగడ ఉంటుందండి,
సో ఆటోమేటిక్గా రెమ్యూనరేషన్ కూడా పెరిగిపోతుంది, బడ్జెట్ కూడా పెరిగిపోతుంది.
ఆటోమేటిక్గా బడ్జెట్ పెరిగిపోద్ది. ఇక గత సినిమా ఎంత, ఆ హీరో సినిమా గతంలో ఎంత వసూలు చేసింది, ఇప్పుడు నేను ఎంత డిమాండ్ చేయాలి,
కానీ ఆ భారం అంతా సామాన్య ప్రజల మీద పడుతుంది.
అంతే. మరి అంతే. ఇక వీళ్ళు ఏంటంటే
సో దానికి రీప్లేస్మెంట్ అందుకేనే కదా ఓటీటీ, అమెజాన్ ప్రైమ్ తీసిండ్రు అని అనుకోవచ్చు కదా సార్.
మొన్నాళ్ళు పోతే సినిమాలు కూడా ఉండవేమో అనిపిస్తుంది. ఇంట్లోనే ఆల్రెడీ కట్టేసుకుంటున్నారు, థియేటర్ కట్టుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు ఇందాక అడిగారు, సరే ఆ విషయం సినిమాలో థియేటర్లో చూడాలా ఇంట్లో చూడాలా వేరే టాపిక్. ఇప్పుడు వచ్చేసరికి అఖండ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు కోర్టు ఇవాళ ఇంకా జరుగుతూనే ఉంది, అది ఏం చెప్తుందో చూడాలి. రేపటి నుంచి ఏ రేట్లు అమల్లో ఉంటాయో చూడాలి. ఈ ఫస్ట్ డే కలెక్షన్స్ 100 కోట్లు వస్తాయా, 100 లోపే వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇప్పుడున్న ఇది చూసుకుంటే. ఆన్లైన్ టికెటింగ్ ప్రకారం చూసుకుంటే కరెక్ట్ ఫిగరు మనకి రాదు, బయట విడిగా అమ్మే ఉంటాయి, అవన్నీ తెలియదు మనకి. కాబట్టి ఆ లెక్కలన్నీ రావాలంటే కొద్దిగా సోమవారం కానీ క్లారిటీ రాదు. రేపు అప్రాక్సిమేట్గా చెప్పేస్తారు ఈ 100 కోట్లు వచ్చిందంటారు.
సో ఈ వీకెండ్ 3 days జరిగితే తప్ప మనం ఒక అమౌంట్.
ఈ 3 days, ఈ 3 రోజుల్లో కనీసం ఒక 300 కోట్లు కొల్లగొడితే వాళ్ళు గ్రాస్ వస్తుంది. 300 కోట్లు గ్రాస్ వస్తే కనీసం 150 కోట్లు షేర్ వస్తుందని లెక్కేసుకుంటారు.
ఓకే,
అది 150 కోట్లు వస్తే కొంతవరకు గట్టెక్కుతారు. ఎందుకంటే వీళ్ళు ఎంత ఎక్కువ రేటుకి అమ్మినట్టున్నారు, అవన్నీ గిట్టుబాటు అవ్వాలి కదా. కాబట్టి చూడాలి మరి ఏం జరుగుతుందో, అక్కడికి ఎంత వస్తుందని చూడాలి.
Thank you sir. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.